దేశాన్ని చుట్టేయాలని చాలామంది కలలు కంటూ ఉంటారు. కానీ కొంతమంది ఉద్యోగాల్లో బిజీతో, మరికొంతమందికి ఆర్థిక ఇబ్బందులతో ఇవి కలలుగానే మిగిలిపోతూ ఉంటాయి. ఉత్తరప్రదేశ్కి చెందిన ఈ యువకుడు అలా ఆగిపోలేదు. కాలినడకనే దేశం చుట్టి రావాలని లక్ష్యం పెట్టుకున్నాడు. రెండు పాయింట్ ఏడు లక్షల కిలోమీటర్ల యాత్రలో నాలుగేళ్లలో పదమూడు రాష్ట్రాల మీదుగా యాభై నాలుగు వేల కిలోమీటర్లు పూర్తి చేశాడు. దేశంలోని అన్ని ప్రధాన దేవాలయాల మట్టిని సేకరించి ఆలయాన్ని నిర్మించాలనే దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్తున్న ఇరవై ఆరు ఏళ్ల గౌరవ్ మాలవీయపై ప్రత్యేక కథనం.
భారతదేశం సంస్కృతి సంప్రదాయాలకు నిలువుటద్దం. విభిన్న జాతులు, మతాల సంగమ స్థలమైన భారతదేశంలో సనాతన ధర్మానికి ప్రత్యేక స్థానం ఉంది. ఆ సనాతన ధర్మాన్ని కాపాడుతూ పర్యావరణాన్ని రక్షించాలి అనే నినాదంతో రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదమూడున ప్రయాణం ప్రారంభించాడు గౌరవ్ మాలవీయ. ప్రస్తుతం గుజరాత్లోని ద్వారకకు చేరుకుని సంస్కృతి సంప్రదాయాల విలువను ప్రపంచానికి తెలియచేస్తున్నాడు. నాలుగేళ్లుగా పదమూడు రాష్ట్రాల్లో దాదాపు యాభై నాలుగు వేల కిలోమీటర్లు కాలినడకన ప్రయాణించి ఐదు జ్యోతిర్లింగ దర్శనాలు పూర్తి చేశాడు గౌరవ్. పలు ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రాలు సందర్శించాడు. ఈ ప్రయాణంలో ప్రధాన దేవాలయాలు లేదా ప్రాంతాల నుంచి మట్టిని సేకరించి ఒక ఆలయం నిర్మించడమే తన ధ్యేయమంటున్నాడు.
संपूर्ण भारत की यात्रा पे हैं। हमने अपनी यात्रा स्टार्ट किया है तेरह सितंबर दो हज़ार इक्कीस को और अभी चले हुए मुझे चार साल से अधिक हो चुके हैं और हमने अभी तक तेरह राज्य की यात्रा की है। पांच ज्योतिर्लिंग हमने यात्रा में कंप्लीट किया, दो धाम की यात्रा की है और भारत के अन्य क्षेत्रों की तीर्थ यात्राएं की हैं। इस यात्रा का उद्देश्य हमारे भारत के जितने भी प्रमुख मंदिर हैं या तीर्थ क्षेत्र हैं, उन सभी जगहों की मिट्टी एकत्रित करके एक मंदिर का निर्माण करना, साथ में पर्यावरण को बचाने के लिए वन लाख ट्री प्लांटेशन का टारगेट हमारा संकल्प है। इस यात्रा में जो हम दूरी तय कर रहे हैं वो करेंगे हम दो लाख चौहत्तर हजार किलोमीटर की, जो कि होगी विश्व की सबसे लंबी दूरी तय की जाएगी। इसे गिनीज वर्ल्ड रिकॉर्ड के अंदर भी दर्ज किया जाएगा और अभी नेशनल रिकॉर्ड के अंदर देखा जाए जो गूगल रिपोर्ट पे बताता है कि भारत के अंदर सबसे ज़्यादा पैदल चलने का रिकॉर्ड जो है इसी यात्रा का आता है। अपने सनातन धर्म के प्रचार के लिए जगह जगह पे हम जाते हैं और अपने सनातन धर्म का प्रचार करते हैं, लोगों से मिलते हैं, उन्हें अपने धर्म के प्रति प्रेरित भी करते हैं।
తన యాత్రలో సనాతన ధర్మంతో పాటు భవిష్యత్ తరాల కోసం క్లీన్ అండ్ గ్రీన్ ఇండియా సాధించేందుకు పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పిస్తున్నాడు గౌరవ్. తను పర్యటించే ప్రాంతంలోని పాఠశాలలు, కళాశాలలకు వెళ్లి పర్యావరణ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తున్నాడు. లక్ష చెట్లను నాటాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నట్లు చెబుతున్నాడు.
ఈ యాత్రలో గౌరవ్ మొత్తం రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. తప్పకుండా అనుకున్న లక్ష్యం చేరతానని, తర్వాత గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదు కోసం ఈ వివరాలు పంపిస్తానని చెబుతున్నాడు. ప్రస్తుతం ద్వారకాలో ఉన్న గౌరవ్ అక్కడ చాలా మంది ప్రజలు తనతో మాట్లాడటానికి వస్తున్నారంటున్నాడు. అక్కడి నుంచి సోమ్నాథ్ వెళ్లనున్నాడు. తరతరాల భారతదేశ చరిత్రలో సంస్కృతి, సంప్రదాయాలు, ఆధ్యాత్మిక విలువలే దేశానికి ఐక్యత, బలాన్ని ఇచ్చాయని, ఆ స్ఫూర్తిని అందరికీ పంచడమే లక్ష్యంగా ప్రయాణం సాగిస్తున్నట్లు చెబుతున్నాడు.
रील के चक्कर में छोड़ के रियल के लिए काम कीजिए, सनातन का प्रचार कीजिए और कुछ ऐसा कीजिए जो हमारे आने वाली युवा पीढ़ियों के लिए संदेश जाए। और पर्यावरण को बचाने के लिए जगह जगह पौधे का प्लांटेशन कीजिए। पहले हमारे पास जो ऑक्सीजन लेवल था वो बाईस पॉइंट कुछ परसेंट था, आज वो घट के उन्नीस पॉइंट कुछ परसेंट हो गया, क्योंकि जगह जगह पे जो ये हाईवे बने हैं इन सभी जगहों के हाईवे काट दिए गए। क्योंकि पहले ऐसा था कि आप किसी भी रोड में चले जाइए, किसी भी गाँव में चले जाइए, आपको हर रोड के किनारे एक पेड़ का वृक्ष जरूर दिखता था, बढ़िया चौतरा बना होता था, छाया होती थी, लोग आते थे, बैठते थे। लेकिन जब ये रोड बने सारे पेड़ काट दिए गए, आज एक भी हाईवे पे कहीं भी पेड़ देखने को नहीं मिलते हैं। तो हमारा उद्देश्य है कि हम जिन जिन हाईवे से हम चल रहे हैं उन सभी हाईवे पे जगह जगह पे एक एक पौधारोपण करते हुए चल रहे हैं, ताकि आने वाले समय में फिर से उसी तरीके वो स्थान बन सके और पर्यावरण को बचाया जाए।
సోషల్ మీడియాలో కూడా గౌరవ్ కాలినడక యాత్రకు విశేష స్పందన లభిస్తోంది. బాటసారిగా ఇన్ని రాష్ట్రాలకు ప్రయాణించడం సాధారణ విషయం కాదని నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు తనపై.